హలో హాయ్ అండి అందరికీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఈ సంవత్సరం చివరిలో నిరుద్యోగ భృతి పథకం అమలు చేస్తామని మంత్రి నారా లోకేష్ గారు తెలిపారు. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాల్లో ప్రధాన పథకాలు అయిన దీపం పథకం ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఒకటి నుండి పండు పన్నెండవ తరగతి వరకు చదువుతున్న పిల్లల తల్లుల అకౌంట్లో తల్లికి వందనం పథకం డబ్బులు జమ చేసింది. అన్నదాత సుఖీభవ పథకం నిధులు కూడా జూలై నెలలో పీఎం కిసాన్ పథకం డబ్బులు కేంద్ర ప్రభుత్వం నుండి విడుదలైన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకం నిధులు విడుదల చేసి రైతుల ఖాతాల్లో మొదటి విడతలో మొదటి విడతలో భాగంగా ఏడు వేల రూపాయలు జమ చేయనున్నది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం ఆగస్టు పదహైదవ తేదీ నుండి అమలు చేయబోతున్నట్లు ఇప్పటికే అనేకసార్లు మన్ ముఖ్యమంత్రి గారు కూడా స్పష్టం చేశారు. తాజాగా మంత్రి నారా లోకేష్ గారు నిరుద్యోగ భృతి పథకం కూడా ఈ సంవత్సరమే అమలు చేయబోతున్నట్లు ప్రకటించడంతో నిరుద్యోగులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆర్టికల్ ద్వారా గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో ఈ నిరుద్యోగ భృతి యువనేస్తం అనే పథకం ద్వారా అర్హులైన నిరుద్యోగుల అకౌంట్స్లో జమ చేసింది. ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు అర్హులైన నిరుద్యోగుల అకౌంట్లో ప్రతి నెల మూడు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం జమ చేయనున్నది. అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు లబ్ధి అర్హులైన నిరుద్యోగులకు చేకూరుతుంది. నిరుద్యోగ భృతి పథకం కోసం ఉండవలసిన అర్హతలు, అవసరమైన సర్టిఫికెట్స్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాము. కనీసం డిప్లొమా లేదా డిగ్రీ లేదా పీజీ పూర్తి చేసి ఉండాలి. వయస్సు ఇరవై సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగం లేదా ప్రైవేటు ఉద్యోగం చేస్తున్న వారు ఈ పథకానికి అర్హులు కాదు. ఈపీఎఫ్ అకౌంట్ లేని వారు మాత్రమే ఈ పథకానికి అర్హులు. కుటుంబానికి ఐదు ఎకరాల కన్నా తక్కువ భూమి ఉండాలి. నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు. కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వారు ఉండకూడదు. పింఛన్ పొందుతున్న వారు ఈ పథకానికి అనర్హులు. నిరుద్యోగ భృతి పథకంకు అర్హత కలిగి ఉన్నవారు వారి ఆధార్ కార్డు మొబైల్ నెంబర్తో లింక్ అయి ఉండాలి. బ్యాంక్ అకౌంటు ఆధార్ కార్డుతో లింక్ అయి ఉండాలి. రేషన్ కార్డు కలిగి ఉండాలి. మీ విద్యార్హతల సర్టిఫికెటు, టెన్త్, ఇంటరు లేదా డిప్లొమా, డిగ్రీ, పీజీ ఈ సర్టిఫికెట్స్ ఉండాలి. కుటుంబ ఆదాయ ధృవీకరణ పత్రం కలిగి ఉండాలి. నివాస ధృవపత్రము ఉండాలి. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.